Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ చూసుకుందామండి. కేఏ పాల్ ఆస్తులు మరీ అంత తక్కువ, కేసులు మాత్రం. కేఏ పాల్ ఆస్తులు మరీ అంత తక్కువ అంట అండి. అసలు ఏంటి, ఏం జరిగిందో చూద్దాం. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఈ మేరకు నామినేషన్ దాఖలు చేశారు. ఆయన విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్నారండి. అందులో భాగంగా ఈయన నామినేషన్ దాఖలు చేశారు. తన ఎన్నికల అఫిడవిట్లో ఆస్తులు అప్పులతో పాటు కేసు వివరాలు వెల్లడించారు. ఆస్తులు అప్పులు నెక్స్ట్ కేసుకు సంబంధించిన వివరాలు కూడా వెల్లడించారు. ఇందులో భాగంగా తన పేరిట వాహనాలు, స్థిరాస్తులు, అప్పులు ఏమీ లేవని వెల్లడించిన ఆయన తన పేరిట 1.8 లక్షలు మాత్రమే ఉన్నాయని తెలిపారు. ఆయనకి ఏ కేసులు ఏం లేవంట, కానీ 1,86,000 మాత్రమే ఉన్నాయని తెలిపారంట. తను డిగ్రీ సెకండ్ ఇయర్ లోపే చదువు ఆపేసినట్లు తెలిపేశారు పాల్ గారు. సెకండ్ ఇయర్ డిస్కంటిన్యూ చేశారంట. విశాఖ ఎంపీ అభ్యర్థిగా కేఏ పాల్ నామినేషన్. అఫిడవిట్లో ఆస్తుల వివరాలు వెల్లడి, వాహనాలు అప్పులు లేవన్న కేఏ పాల్. వాహనాలు అప్పులు ఏం లేవని ఆయన తెలిపేశారంట. విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్న ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ నామినేషన్ దాఖలు చేశారు. ఈరోజు నామినేషన్ దాఖలు చేశారంటే కేఏ పాల్. అయితే కేఏ పాల్ పేరిట ఆస్తులు చాలా తక్కువ ఉన్నాయని తెలిపారు. ఆయన సమర్పించిన అఫిడవిట్ ప్రకారం మొత్తం 1.86 లక్షల సొమ్ము ఉంది. ఆయనకి ఇప్పుడు 1,86,000 మాత్రమే సొమ్ము ఉందంటండి. వాహనాలు, స్థిరాస్తులు, రుణాలు ఏం లేవంట. రుణాలు, స్థిరాస్తులు ఏం లేవంట ఆయనకి. డిగ్రీ సెకండ్ ఇయర్లోనే చదువు ఆపేశారు. అలాగే కేఏ పాల్పై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు, మహబూబ్ నగర్, ఎస్కోట, రాజన్న సిరిసిల్ల, నల్గొండ ప్రాంతాల్లో 6 కేసులు ఉన్నాయి. నీకు 6 కేసులు ఉన్నాయంట. నెక్స్ట్ ప్రకాశం జిల్లా Ongole police station crime number 229/2012, Vizianagaram జిల్లాలో ఎస్కోట ఎఫ్ఐఆర్ నంబర్ 59/2024, తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా Addakal FIR number 10/2010, Rajanna Sircilla Thangallapalli FIR number 99/2022, Nalgonda జిల్లా Munugode FIR number 12/2022, Siddipet station FIR number 166/2022లో ఒక్కొక్క కేసు ఉంది. ఇది ఇలా ఉండగా తన వద్ద 40,000 HDFC bank Akkayyapalem branch, Federal Bank Visakha, Secunderabad బ్రాంచ్లో ఖాతాలో 1,37,071 మాత్రమే ఉన్నాయని అఫిడవిట్లో పేర్కొన్నారంట. ఈయన దగ్గర కేవలం 1,37,000 మాత్రమే ఉన్నాయని తెలిపారు. నెక్స్ట్ ఆయన మీద ఉన్న కేసుల వివరాలు అవ్వంట. తనకు స్థిరాస్తులు, వాహనాలు లేవని పేర్కొన్నారు. కాగా 1981లో ఇంటర్ పాస్ అయిన కేవలం అనకాపల్లి AMLA కళాశాలలో డిగ్రీ చేరి చదువుకు స్వస్తి పలికారంట ఆయన. మరోవైపు అది కాదు, మొత్తానికి ఏంటంటే కేఏ పాల్ గారు మొత్తం ఆయన అఫిడవిట్లో కొన్ని వివరాలు తెలిపారంటండి. ఆయనకి ఎటువంటి ఆస్తులు కానీ స్థిరాస్తులు కానీ ఏం లేవంట. జస్ట్ ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ మాత్రం 1,86,000 మాత్రమే ఉందంట. నెక్స్ట్ ఆయనకి కేసులు ఉన్నాయి కొన్ని ఉన్నాయి. సో ఆయన డిగ్రీ సెకండ్ ఇయర్లోనే డిస్కంటిన్యూ చేశాని ఎన్నికల అఫిడవిట్లో ఈరోజు నామినేషన్ చేసిన సందర్భంగా మొత్తం అన్ని ప్రూఫ్ సబ్మిట్ చేశారంట. నీతి గల నిజాయితీ గల వ్యక్తిగా ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. ఇలాంటి నాయకుడిని ఎన్నుకోండి అబ్బా, మంచిగా అభివృద్ధి చేస్తాడేమో. చూద్దాం ఏం జరుగుతుందో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.